అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. ముందుగా మీ అందరికీ భోగి అండ్ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటేనే, ఆర్డర్స్ ఇస్తేనే కదండి మాకు సేల్ జరుగుతుంది. సో దానివల్ల మీరు అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పటికప్పుడే బ్యూటిఫుల్ అయిన శారీస్ తీసుకొస్తున్నాను కదా, ఈ రోజు కూడా మన వరోడా ఫ్యాషన్లో మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ తీసుకొచ్చానండి. చూడండి, నేను వేర్ చేసిన శారీ మన వరోడా ఫ్యాషన్లోదండి. దీని కలర్ వచ్చేసి చూసుకుంటే మనకి బెల్లం కలర్ శారీ వచ్చి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. దీనికి మనకి బార్డర్ చూసుకుంటే ఇలా పికాక్ డిజైన్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో, మనకి లైట్ వెయిట్ అండి. చిన్-, కిందికి చూసుకుంటే చిన్న జరీ బార్డర్ వచ్చింది, మళ్ళీ జరీ వీవింగ్ తో వచ్చింది. మనకి పళ్ళు చూసుకుంటే చూడండి, ఇలా పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళు కూడా మనకి మంచి కలర్స్ తో అండ్ గ్రీన్ కలర్ చాలా అంటే చాలా హైలైట్ చేసింది. ఇందులో మనకి ఏర్పడి ఏర్పడనట్టు కలంకారీ డిజైన్ కూడా వచ్చింది. చూసుకుంటే శారీ నేను కట్టుకున్నాను, చాలా అంటే చాలా వెయిట్లెస్ గా ఉందండి. మీరు కూడా ఇంత బ్యూటిఫుల్ అయిన శారీస్ మిస్ కావద్దు అనుకుంటే చూడండి, మనకి ఇందులో కలర్స్ కూడా వచ్చినాయి. కలర్స్ ఒక్కదాని మించి ఒకటి ఉందండి. రాణి కలర్ శారీకి వచ్చేసి నేవీ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. దీనికి కూడా మనకి చిన్న జరీతో వీవింగ్ వచ్చింది. చూసుకుంటే బాడీ మొత్తం చూసుకుంటే మనకి పికాక్ డిజైన్ వచ్చింది. శారీ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. ఒక శారీ ఓపెన్ చేసి దీంట్లో బ్లౌజ్ కూడా ఎలా ఉందో నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఎందుకంటే మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో పళ్ళు వచ్చేసి మనకి చూడండి ఎంత రిచ్ పళ్ళు వచ్చింది. శారీ చూడండి చాలా అంటే చాలా నీట్ గా కనిపిస్తుంది మనకి. పళ్ళు చూడండి మనకి ఇలా ఎంత మంచిగా ఫినిషింగ్ వచ్చింది. ఇందులో ఫిష్ బొమ్మలు వచ్చాయి, మనకి జింకలు వచ్చాయి. చాలా అంటే చాలా నీట్ గా ఉందండి. ఫినిషింగ్ కూడా మనకి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. శారీ మొత్తం ప్లేన్ వచ్చింది. మనకి పైకి ఇలా చిన్న బార్డర్ వచ్చింది, సింపుల్ గా హైలైట్ చేసింది. శారీ క్లాత్ మాత్రం చూసుకుంటే చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది. మనం చూస్తే ఎలా ఉందో వేర్ చేస్తే కూడా అలానే ఉందండి. ఇది కొంచెం డోలా సిల్క్ లా మనకి క్లాత్ మిక్స్ అవుతుంది, బట్ డోలా సిల్క్ అయితే కాదు. నేను కట్టుకున్నా కదా, వేర్ చేశాక చాలా అంటే చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇందులో సింగిల్ సెట్ ఆర్డర్ తీసుకోవచ్చు, బల్క్ ఆర్డర్ తీసుకోవచ్చు, ఎన్నంటే అని తీసుకోవచ్చు. చూడండి మనకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి చిన్న బార్డర్ తో వచ్చి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తే శారీకి చాలా అంటే చాలా హైలైట్ అవుతుందండి. ఇందులో వచ్చేసి మనకి రకరకాల డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. కలర్ చూడండి ఒక్కదాన్ని మించి ఒకటి ఉంది. మనకి రాయల్ బ్లూ కలర్ లో రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ప్రతి దాంట్లో కలర్ మంచి సెట్ అయిందండి. ఇంకోటి మెజంతా కలర్ వచ్చి రామా కలర్ బార్డర్ వచ్చింది. చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కటి అండి, ఒకటి బాగుంది ఒకటి బాగాలేదు అని కాదు. ఇంకోటి వచ్చేసి చూసుకుంటే గ్రీన్ కలర్ శారీ వచ్చి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ప్రతి దాంట్లో మంచిగా మనకి మెరూన్ కలర్ బార్డరు, కలంకారీ బొమ్మలు వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది.
ఇందులో వచ్చేసి లాస్ట్ అండ్ కలర్ ఒకటి మనకి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్కి కూడా చూడండి మెరూన్ కలర్ ఎంత బాగుందండి అసలు. ఇంత చిన్న డిజైన్ వచ్చింది మనకి. ప్లెయిన్లో శారీ కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది సెల్ఫ్ కలర్ అడుగుతున్నారు, కొంతమంది కాంట్రాస్ట్ అడుగుతున్నారు. అలాంటి వాళ్ళ కోసం మన Varada Fashion అయితే బెస్ట్ అవకాశం ఇస్తుంది. తక్కువ రేట్లో కావాలంటే తక్కువ రేట్లో తీసుకోవచ్చు, బడ్జెట్ ఫుల్ కావాలంటే ఎక్కువ రేట్లో తీసుకోవచ్చు. మనకి సిఓడి ఆప్షన్ కావాలంటే సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఐదు వేలతో సరుకు పర్చేజ్ చేయాలనుకుంటున్నారా, ఐదు వేలతో కూడా మన Varada Fashion సరుకు చే పర్చేజ్ చేయొచ్చండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, కాల్ చేయొచ్చు. మీకు వీడియో కాల్ అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు ఫోటోలు పంపి అంటే ఫొటోస్ పంపిస్తాం. మేడం మేము వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకుంటాం అంటే వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎంత ఉంటుంది మీరు కింద కామెంట్లో పెట్టండి. నేనైతే ఈ శారీ వచ్చేసి మూడు వందల నుంచి ఆరు వందల వరకు ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ శారీ ప్రైస్ మీరు ఎంత ఉందో కరెక్ట్గా గెస్ చేసి చెప్తే మాత్రం సంక్రాంతికి అయితే బంపర్ ఆఫర్ కింద ఈ శారీ మీకు గిఫ్ట్గా ఇవ్వడం పడుతుంది. ఎందుకంటే మన కస్టమర్స్ అనే కాదు, మన కస్టమర్స్ వేరే కస్టమర్స్ కొత్తగా చూసే వాళ్ళు కూడా ఎవరైనా శారీ ప్రైస్ గెస్ చేశారనుకో ఈ పండక్కి శారీ మీకే వస్తుందండి. పండక్కి శారీ ఇస్తున్నాం కానీ బ్లాక్ శారీ అయితే కాదు, నేను వేర్ చేసిన ఈ శారీ అయితే మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, తొందరగా చూడండి, శారీ ప్రైస్ ఎంత ఉందో గెస్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం అందరికీ. అప్పటి వరకు నమస్తే.